హత్యాయత్నంకు పాల్పడిన నిందితుల అరెస్ట్. హత్యాయత్నంకు పాల్పడిన ఐదుగురు నిందితులను అరెస్ట్ చేస్తున్నట్లు నాగార్జున సాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బీజన్ అన్నారు. సోమవారం సిఐ బీసన్న తెలిపిన వివరాల ప్రకారం పెద్దవూర మండలం నాయినవానికుంట గ్రామానికి చెందిన మహేష్ను అనుముల మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన మేకల సతీష్, అతని స్నేహితులు కలిసి మహేష్ను హత్యాయత్నానికి ప్రయత్నించడంతో వారిని పెద్దవూర ఎస్ఐ వీరబాబు అరెస్ట్ చేశారు. వారిని సోమవారం రిమాండ్కి తరలించినట్లు సిఐ తెలిపారు. హత్యాయత్నానికి పాల్పడిన నిందితులను అదుపులోకి తీసుకున్న ఎస్ఐ వీరబాబుకి సిఐ అభినందనలు. ఈ సందర్భంగా ఎలాంటి నిందితులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. హత్యాయత్నానికి పాల్పడిన వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక విజయపురి టౌన్ ఎస్ఐ సంపత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
విషయం ఏంటంటే ఇందులో మన కంప్లైంట్ పేరు మేకల పవన్. ఇతను తర్వాత అతని ఫ్రెండ్స్ ఒక పంచాయతీ విషయంలో హాలియాలో ఒక పంచాయతీ జరుగుతుంది ఇద్దరి మధ్యలో. కంప్లైంట్ తర్వాత అక్యూజ్డ్ పేర్లు వచ్చేసేసి మేకల సతీష్, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు నలుగురు. దాని గురించి ఆ పంచాయతీలో కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో కంప్లైంట్కు వాళ్ళు సారీ చెప్పిస్తారు అనమాట. సారీ చెప్పిస్తారు, డిస్పర్స్ అవుతారు నుంచి అదే రోజు 23rd రోజు జరుగుతుంది ఇది. డిస్పర్స్ అయిపోయి ఆ రోజు సాయంత్రం ఈ అక్యూజ్డ్ పార్టీ అందరూ కూడా సతీష్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా తాగి ఈ కంప్లైంట్కి ఫోన్ చేస్తారు. పవన్ అన్న వ్యక్తికి ఫోన్ చేస్తే రా రా కొట్టుకుందాం అంటే కొట్టుకుందాం అని చెప్పేసి ఇద్దరు కలిసి వాళ్ళని పిలిపిస్తారు అనమాట. ఆ ముసలమ్మ చెట్టు దగ్గరికి అతన్ని ఫోన్ చేసి పిలిపిస్తారు. పిలిపించేసి వీళ్ళు ముందరనే ప్లాన్ చేసుకొని వాళ్ళ హోండా సిటీ వెహికల్లో కర్రలు పెట్టేసుకొని బాగా తాగేసేసి అతన్ని ఇక్కడ రమ్మంటారు. అతను కూడా అక్కడికి వస్తారు. ఇట్లా మాట్లాడుతున్న క్రమంలో కర్రలు తీసుకొని అతని మీద వాళ్ళు అటాక్ చేస్తారు. అటాక్ చేసేసిన తర్వాత అతనికి ఇంజురీస్ అవుతాయి. ఈలోగా అతను వాళ్ళు ఎస్ఐ గారు ఫోన్ చేస్తారు. ఎస్ఐ గారు ఇమీడియట్గా 2-3 మినిట్స్లో అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అతను సేవ్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళందరూ కూడా నుంచి ఎస్కేప్ అయిపోతారు. అతన్ని మేము హాస్పిటల్ తీసుకొచ్చింది స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత నిన్నటి దినమున మన ఎస్ఐ గారు వాళ్ళందరినీ కూడా మన సమ్మక్క సారక్క దగ్గర అలాగే విత్ వెహికల్ సీజ్ చేసుకొని పంచనామా చేసేసుకొని వాళ్ళని ఈరోజు మేము కోర్టుకు తరలిస్తున్నాం.